గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తీక మాసము మీరందరూ యథాశక్తి చక్కగా చేసుకుంటున్నారని భావిస్తున్నాను. దానికి ఏమి హడావిడక్కర్లేదు. ఎప్పుడు చూసినా రకరకాల పూజలు ఏమిటి జీవితం అంతా అనే మాట అక్కర్లేదు. అంత హడావిడి పడక్కర్లేదు. తలకు మించిన భారం ఎత్తుకోవాల్సిన పని లేదు. రోజు భగవంతుడిని ఆరాధించాలి. నిత్య పూజ ప్రతిరోజు చేసుకోవాలి కదా. ఆ నిత్య పూజలోనే మనకి కార్తీకం వస్తుంది, మార్గశిరం వస్తుంది, చైత్రం వస్తుంది, మాసాలన్నీ వస్తాయి. నిత్య పూజ ఎంత చేసుకుంటామో అంత చేసుకుంటే చాలు. కాకపోతే ఆయా మాసాలలో ఆయా మాసాల వైశిష్ట్యము తెలుసుకొని హృదయంలో భక్తి భావన నింపుకునే ప్రయత్నం చేయండి. భగవన్నామస్మరణ చేసుకోండి. అతిగా అక్కర్లేదు పూజలు. కార్తీక మాసం రాగానే ఒక హడావిడి, అంతకుముందు నవరాత్రులు, అంతకుముందు శ్రావణ మాసం, అంతకుముందు ఇంకొకటి, రకరకాల పండగలు వచ్చినప్పుడు మీ మీ పద్ధతుల్లో ఆయా పండగలు యథాశక్తి జరుపుకున్నా ఇలాంటి మాసాలు కార్తీక మాసం అయితేనేమిటి, తర్వాత మార్గశిరం ఏదైనా సరే నిత్య పూజ చేసుకున్నట్టే చేసుకోండి. నిత్య పూజకు మించి హడావిడిగా చేయాల్సిన పని లేదు. నిత్య పూజ ఎలాగో జీవితం అంతా మానవులు తరించడం కోసము తమ యథాశక్తి చేసుకుంటూనే ఉంటారు. అలాగే ఇది కూడా చేసుకోండి. అయితే ఈ కార్తీక మాసంలో ఎక్కువ డౌట్ ఏంటంటే చాలామంది ఈ వైట్ డిశ్చార్జ్ అది అవుతూ ఉంటుందండి, దీపారాధన అది చేస్తూ ఉంటాము, సాయంత్రం వేళ కుదిరిన వాళ్ళు గుళ్ళో కూడా దీపాలు అవి వెలిగిస్తూ ఉంటాం కదా. ఈ వైట్ డిశ్చార్జ్ జరుగుతూ ఉన్నప్పుడు భయం వేస్తూ ఉంటుంది, ఏదైనా అపవిత్రంగా ఉన్నానా నేను, ఈ దీపాలు అవన్నీ వెలిగించవచ్చా, నాకు ఏదైనా పాపం తగులుతుందా అనే భయము ఎక్కువ మంది మహిళల్లో కనపడుతుంది. నాకు ఈ కామెంట్స్ కూడా వచ్చాయి. వైట్ డిశ్చార్జ్ అనేదండి ఎప్పుడు కూడా మహిళలకి వేడి చేయడం వలన, వేడి చేయడం ఉండడం వలన వస్తుందన్నమాట. అదేమి దోషం కాదు. పీరియడ్స్ అంటే ఓకే, ఆ సైకిల్ నెలకు ఒకసారి వస్తాయి, అది వేరు. ఈ వైట్ డిశ్చార్జ్ వేడి వలన వస్తుంది. రెండోది, ఇప్పుడు చలికాలం కూడా కదా, చలికాలంలో కొంచెము అధికంగానే కనపడుతుంటుంది సర్వసాధారణంగా మహిళల్లో. కాస్త వర్షాలు చలికాలం ఆరంభం అవగానే సహజంగా మనం ఏం చేస్తాం, కాఫీ టీలు అవన్నీ తీసుకుంటూ ఉంటాం. చలికి వాటర్ అవి ఎక్కువగా తీసుకోము కాబట్టి కొంచెము ఈ కార్తీక మాసము స్నానాలు అవి చేసేసి సరిగ్గా వేళకు నిద్రపోకుండా అలా ఉన్నా కూడా ఎలా అయినా కూడా కాస్త వేడి చేయడం వలన వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతుందన్నమాట. ఈ వైట్ డిశ్చార్జ్ అనేది పట్టింపు లేదు, దాన్ని ఎవ్వరూ పట్టించుకోకండి. ఈ పీరియడ్స్, ఈ రెడ్ స్పాట్స్ ఏమైతే ఉంటాయో బ్లీడింగ్, అది మాత్రమే కొంచెము మనం అపవిత్రంగా ఉన్న కింద లెక్క. కాబట్టి వైట్ డిశ్చార్జ్ గురించి ఎవరు బాధపడకండి. ఇకపోతే ఇంకొక అవగాహనాపరమైన విషయం చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. తెలుసుకోవాలి విషయాన్ని. ఈ ఆన్లైన్ పూజలు బేరాలు బాగా పెరిగిపోయాయి. యూట్యూబ్లో అయితేనేమిటి, ఇన్స్టాగ్రామ్లో అయితేనేమిటి. ఇది చాలా తప్పు కూడా అండి, అంత కరెక్ట్ పద్ధతి ఏమీ కాదు. అసలు పూజలు ఆన్లైన్ అయిపోవడం ఏమిటో నేను ఎన్నోసార్లు ఇంతకుముందు గతంలో కూడా వీడియోస్లో ఈ విషయం మాట్లాడున్నాను, నాకు అర్థం కావడంలా. పూజ అంటే ఏమిటి దానికి అర్థము?
భగవంతుడికి దగ్గరగా ఉండి భగవంతుడిని నీవు ఆరాధించడం. ఎలా ఆరాధిస్తావు? మానసికంగా నిరంతరము నామస్మరణ చేసుకొని ఆ పరమాత్మను ధ్యానించుకోవచ్చు. అది మానసికమైన ఆరాధన, దానికి నియమాలంటూ ఏమీ లేవు, ఎప్పుడైనా ఆరాధించుకోవచ్చు. రెండోది మనం శారీరకంగా చేసే కర్మ లేదా ఆరాధన, నిత్యానుష్ఠానం. అదేమిటి? వారి వారి యథాశక్తి నిత్య పూజలా చేసుకుంటారు. మీకు ఇష్టమైన ఒక మూర్తి లేదా ఫోటో ఉంచుకొని ఇంట్లో కాసేపు స్నానం అది చేసేసి చక్కగా ఉతికిన వస్త్రం కట్టుకొని బొట్టు పెట్టుకొని వీళ్ళు అక్కడ కూర్చొని ఒక దీపం వెలిగించుకోను, ఒక అభిషేకం చేసుకోను, ఒక పుష్పాలతోటో తులసితోటో పత్రితోటో అర్చన చేసుకొని పాటలో పద్యాలో పాడుకొని నమస్కరించి సేవ చేయడం, భగవంతుడి సమీపంలో కూర్చొని సేవించడం, పూజ ఆరాధన ప్రార్థన అంటే అర్థం అది. అది ఇంట్లో స్నానం అయిన తర్వాత వారి వారి పూజ భగవంతుడి సన్నిధి ఏదైతే పెట్టుకుంటారో అక్కడ చేసుకుంటారు. అదొక పద్ధతి. లేదా దేవాలయానికి వెళ్ళాలనుకుంటే మీ ఇంటి దగ్గర లేదంటే క్షేత్రాలకో యాత్రకో వెళ్ళి దేవాలయంలో అర్చారూపంలో ఉన్న పరమాత్మని సేవించుకోవడం. శివాలయమే ఉంటే కొన్ని శివాలయాల్లో వెళ్ళి శివలింగాన్ని తాకి మనల్ని సొంతగా అభిషేకం చేసుకొని ఇస్తారు. కొన్ని శివాలయాల్లో అర్చక స్వాములు చేస్తారు. లేదంటే ఇతరత్ర ఏ గుళ్ళైనా సరే గుళ్ళకు వెళ్ళేసేసి మనం ఎదురుగా ఉండి చక్కగా పూజ అభిషేకము అర్చన ఏదో చేపించుకోవడము, భగవంతుని కన్నులతో సేవించుకోవడము, అక్కడ దీపారాధన చేసే పద్ధతి ఉంటే దీపారాధన చేయడం, కాసేపు భగవంతుడి సన్నిధిలో టెంపుల్ దగ్గర కూర్చోవడము, భగవంతుడి కాసేపు ధ్యానించుకోవడము, ఆ విధంగా దేవాలయంలో అర్చామూర్తిగా ఉన్న పరమాత్మను సేవించుకుని ఇంటికి రావడము ఇదొక పద్ధతి. లేదా సద్గ్రంథాల ద్వారా పరమాత్మను సేవించే పద్ధతి ఉంది. అంటే ఇంట్లోనూ ఎలా ప్రశాంతంగా కాస్త కూర్చొని ఖాళీగా ఉన్నప్పుడు రామాయణమో భగవద్గీతో భాగవతమో భారతమో లేదా ఇతరత్ర మీకు అభిరుచి ఉన్న పురాణాలు తీసుకొని ముందు వేసుకొని చక్కగా ప్రశాంతంగా కూర్చొని కొన్ని పేజీలు అర్థం చేసుకుంటూ శ్రద్ధ పెట్టి పారాయణం చేయడం. ఈ విధంగా గ్రంథాలను సేవించడం కూడా భగవద్ ఆరాధన కిందకు వస్తుంది అనమాట. ఇదొక పద్ధతి. లేదా సత్సంగంలో కూర్చోవడం, అంటే భాగవత గోష్ఠి లేదా ఏదో ఒకటి నలుగురు చేరొక చోట భజన చేసుకుంటారు, కీర్తనలు పాడుకుంటారు, లేదంటే ఏదైనా ప్రవచనం జరుగుతుంటే వెళ్ళి ఆ ప్రవచనంలో కూర్చుంటారు, హరికథా కాలక్షేపం జరుగుతుంటే వెళ్ళి అక్కడ కూర్చుంటారు, లేదా ఏదైనా సత్సంగం మంచి విషయాల గురించి భగవంతుడి గురించి గోష్ఠిలో మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు దాంట్లో కూర్చుంటారు. ఇప్పుడు డైరెక్ట్గా కూర్చోలేకపోయినా ఆన్లైన్లో కూడా ఒక చోట జూమ్లో చేరి ఒక గోష్ఠి ఒక సత్సంగాలు జరుగుతూ ఉన్నాయి. అంటే మంచి విషయాలు భగవత్పరమైనవి గ్రంథాల్లో ఉన్నవి ఆచార్యులు చెప్పినవి తెలుసుకునే ప్రయత్నం చేయడం అన్నమాట. ఇది కూడా భగవద్ ఆరాధన. ఈ విధంగా భగవంతుని ఆరాధించే పద్ధతి ఉంది. ఇంకా పద్ధతులు ఉన్నాయి. సకల ప్రాణికోటి సేవ, మానవ సేవ, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడము, ఎవరికైనా అన్నం పెట్టడం, ప్రతిదీ భగవదారాధన కిందకే వస్తుంది. వీటిల్లో మీకు అభిరుచికరమైన ఏ ఆరాధన చేసినా కూడా కృష్ణార్పణం అంటే అది పరమాత్ముడికే చేరుతుంది, అందులో సందేహం ఏమి లేదు. ఈ వదిలేసి మీరు ఇళ్లల్లోనే కూర్చోండి, మా గుడికి డబ్బులు ఫోన్పే చెయ్యండి, లేకపోతే ఇది ఆన్లైన్లో మా గురువు గారికి ఏదో ఒక దానికి మరి డబ్బులు ఫోన్పే కొట్టేయండి, నెల మొత్తానికి ఎంత ప్యాకేజీ, మీరు డబ్బులు ఫోన్పే చేయండి చాలు, నెల మొత్తం మా గుళ్ళో ఏమేమి జరుగుతాయో మొత్తంలో మీ గోత్రం చదివేస్తాం. ఏమైంది మీ గోత్రం చదివేస్తే? ఏమవుతుందండి గోత్రం చదివితే ఏమొస్తుంది? నీ ఎలా ఉద్ధరించబడతావు? నీ పిల్లలు లేదా మీ భార్య భర్త ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా ఉద్ధరించబడతారు చెప్పండి? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఆదిశంకర భగవత్పాదులు వారు చెప్పిన విషయాన్ని కొట్టేయగలుగుతారు చెప్పండి? ఆలోచించండి ఒకసారి. మనిషి ఎప్పుడు కూడా సత్సంగము చేయాలి. భగవంతుడి సన్నిధిలో కూర్చోవడము, దేవాలయాలకు వెళ్ళేసేసి అక్కడ సన్నిధిలో కూర్చోవడము, భజనలు, ధ్యానములోను స్మరణలోను గడపడం, లేదంటే ఆచార్యులు మహాత్ములు చెప్పిన ప్రసంగాలు లాంటివి వినడము, ఈ విధంగా ఎప్పుడు కూడా సత్సంగము లేదంటే భగవంతుడి సంగములో మనిషి ఉండాలి. ఉంటేనే నిదానంగా భ్రమలు మోహాలు అజ్ఞానము తొలగుతుంది. ఎప్పుడు అది తొలగుతుందో జ్ఞానం అనేది అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడు జ్ఞానం అభివృద్ధి చెందుతుందో ఈ ప్రాపంచిక విషయాలపైన నిదానంగా మోహం తగ్గుతుంది మనిషికి, నిదానంగా పాపం చేయడం తగ్గుతుంది, నిదానంగా తన పుణ్యం పెరుగుతుంది. ఆ విధంగా ఆ బాటలో పెడుతూ ఒక మనిషి జీవన్ముక్తుడు అవుతాడు. ఇది ఆదిశంకర భగవత్పాదుల వారి వచనం. అసలు దేవాలయాలకు పోయే పని లేదు, డబ్బులు కట్టేయండి, ఇంతని ఫోన్పేలు కొట్టేయండి, స్కానర్లు కొట్టేయండి, మేమే ఏడన్నీ చేసేస్తాం, వైఫై కనెక్షన్ వచ్చినట్టు మీ ఇంటికి పుణ్యం వచ్చేస్తుంది. ఏం సాధిస్తారు? ఏం పొందుతారు మీరు? రకరకాల యాడ్స్ కూడా వస్తూ ఉంటాయి వీడియోల మీద. రేపు పలానా గొప్ప పౌర్ణమి రాబోతుంది, ఎంత కట్టండి, పలానా గుళ్ళో అద్భుతమైన పూజ లక్ష్మీదేవికి ఇంకెవరికో కుబేరుడికి ఇంకెవరికో కలిపేసేసి ప్రత్యేకమైన హోమం చేపిస్తున్నాం, మీరు ఎంత కట్టండి, ఆ పుణ్యం మీకు వచ్చేస్తుంది. డబ్బులు కడితే పుణ్యాలు వచ్చి డబ్బులు కొడితే పాపాలు పోయే పని అయితే డబ్బులు ఉన్న వాళ్ళందరూ పుణ్యాత్ములు అవుతారండి పాపాలు పోగొట్టుకొని. డబ్బు లేనివాడు, ఈ స్కానర్లకి ఫోన్పేలకి డబ్బులు కొట్టలేనివాడు, కొట్టడానికి ఆ వందలు కూడా లేనివాడు పాపాత్ముడుగానే మిగిలిపోతాడు. కాబట్టి భక్తియుక్తమైన సాధన చేయాలనుకునే సాధకులు ఇలాంటి వాడికి దూరంగా ఉండండి. ఇప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంది, కొందరందరూ అక్కడ చేరాలి, దానిలో మంచి విషయాలు తెలుసుకోవాలి, మంచి కార్యక్రమం జరుగుతుంది, ఆ నిర్వాహకులకి కొంత ధనం వ్యయం అవుతుంది ఖచ్చితంగా. అలాంటి సందర్భంలో అందరూ ఎంతో కొంత కట్టడంలో తప్పు లేదు. మీరు అక్కడికి వెళ్తారు, ఆ కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేస్తారు, కొంత సత్సంగ లాభాన్ని పొందుతారు, తీర్థప్రసాదాలు అక్కడ నుండి స్వీకరిస్తారు. మేము వచ్చి ఇక్కడ ఉండి ఈ విషయాలు తెలుసుకున్నాం, కనుల పండగగా ఒకటి చూడగలిగాం, వినగలిగాం, ఒక తృప్తి మీకు కలుగుతుంది.
ఫోన్పేలు స్కానర్లకు డబ్బులు కొట్టేసి మేము ఇంట్లో కూర్చున్నాము, మా గోత్రం ఆడ చదువుతారంట, చదివి చదివేగానే ఓ మా గోత్రికులంతా తరిస్తారు. ఇవన్నీ నిజమా? కపటం కాదా ఇది? కాదా కపటం? ఆలోచించండి ఒకసారి. మీలో ఎలాగా భక్తి ప్రవర్ధమానమవుతుంది? మీలో సాధన ఎలా పెరుగుతుంది? జ్ఞానార్జన ఎలా చేయగలుగుతారు మీరు? నా దగ్గర ఒక 1000 రూపాయలు ఉన్నాయి, ఫోన్పే కొట్టేస్తాను ఎవరికో, నెల మొత్తం వాళ్ళు అక్కడ మా గోత్రం చదివేస్తారంట, నేను ఇక్కడ ఇంట్లో పూతరేకులు, మామిడాకులు, అదేంటిది కార్తీక దీపము, ఈ సీరియల్స్ చూస్తూ ఉంటే కార్తీక మాసం పూజలు అక్కడ చేసేస్తే నేను ఇక్కడ కార్తీక దీపం చూసుకుంటూ ఇంట్లో కూర్చుంటే పుణ్యం వచ్చేస్తుంది. భగవంతుడి పేరుతోటి ఇవన్నీ కూడా వ్యాపారాలు, ఇవన్నీ కూడా దైవాన్ని ధర్మాన్ని అడ్డం పెట్టుకొని నాటకాలు. కాబట్టి ఇలాంటి విషయాలు, ఇలాంటి యాడ్స్ చూసినప్పుడు మీరు ప్రభావితం అవ్వకండి. ఇవేం అక్కర్లేదు. భగవంతుడికి నీకు మధ్యలో ఇంకెవడా అవసరం లేదు. మీరు మీరుగా భగవంతుడికి సరెండర్ అయ్యి మీ ఇష్టదేవతకి శరణాగతి చేసి మీకు తోచినంతలోనే ఆరాధించుకోండి. దేవాలయాలకు వెళ్ళే సంస్కృతి సాంప్రదాయాలు మనకు ఉన్నాయి కాబట్టి చక్కగా రోజు కుదిరితే రోజు వెళ్ళండి, కుదరకపోతే కుదిరినప్పుడు ఎప్పుడైనా చక్కగా ఏ సాయంత్రం వేళ మీ ఇంటి దగ్గరుండే ఏ ఆలయానికన్నా వెళ్ళి, దూరం వెళ్ళలేకపోయినా కుదరని వాళ్ళు చక్కగా తీర్థయాత్రలు చేయండి, క్షేత్ర దర్శనాలు చేయండి. కుదరకపోతే మీ ఇంటి దగ్గర, మీ వీధిలో, మీ ఊర్లో ఉన్న చిన్న శివాలయానికైనా లేదంటే ఏ ఇతర చిన్న దేవాలయానికైనా వెళ్ళి కాస్త పూలు పత్రి వెంట తీసుకుని వెళ్ళి ఆ గుళ్ళో ఒక చిన్న దీపం వెలిగించేసి అక్కడ పూజారి గారికి ఇచ్చి వారు ఏదో మీ గోత్రనామా అని చెప్పి కాస్త పూజ ఆరతిస్తారు. మీరు ఎదురుగా ఉండి ఆ దేవుడిని దర్శించుకుంటారు. ఒక 50 100 ఆయన చేతిలో పెట్టండి, ఎంత ఆనందిస్తాడు ఆయన. ఒక జీవన భృతి జరుగుతుంది కదా అతనికి. మీరు వెళ్ళారు, ఆ మంత్రాలయం చదివి ఏదో పూజ చేశారు, మీకు కాస్త తృప్తి కలిగింది, భగవంతుని దర్శనం చేసుకున్నారు, ఆయన చేతిలో ఒక 50 రూపాయలు పెట్టండి. మంచి విషయమే కదండి, పుణ్యకార్యమే కదా. ఫోన్ పేలు కొట్టి లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకొని స్కానర్లకు డబ్బులు కొట్టి ఆడ వాళ్ళు ఏదో చేస్తారో మేము ఈడ కూర్చుంటాం మాకు పుణ్యం వచ్చేస్తుంటే అసలు ఎంతకంటే మూర్ఖత్వం ఏముంది అంటే ఇది భక్తిలో కూడా ఒక మూర్ఖత్వం అన్నమాట, తారాస్థాయి మూర్ఖత్వానికి. కాబట్టి ఇలాంటి పిచ్చుల్లో పడకుండా వీలైనంతవరకు అందరూ మీ మీ ఇంట్లో నిత్య పూజలాగే భగవంతుడిని ఆరాధించుకొని మీ మీ పద్ధతుల ప్రకారం, సాంప్రదాయాల ప్రకారం. కుదిరినప్పుడు దేవాలయాలకు వెళ్ళండి, ధనం ఉంటే యాత్రలు కూడా చేయండి పవిత్ర కార్తీక మాసంలో. లేదనుకుంటే మీ ఇంటి దగ్గర ఉన్న ఏ చిన్న గుడిలో అయినా సరే భగవంతుడు ఉంటాడండి. భగవంతుడు పెద్ద గుళ్ళల్లోనే ఉంటాడు అనుకోకండి, చిన్న గుళ్ళో అయినా ఉంటాడు, రాతిలోనైనా ఉంటాడు. కాబట్టి మీ ఇంటి దగ్గర ఉన్న ఏ శివాలయమో విష్ణువాలయానికో వెళ్ళండి, మీ పద్ధతుల ప్రకారం చక్కగా చేసుకోండి. 50 100 అక్కడ పూజారి గారికి ఇవ్వండి, ఆయన ఆనందిస్తాడు. ఆ పూటకు ఆయన జరుగుతుంది కదా. మధ్యాహ్నం వేళ ఖాళీగా ఉంటే చక్కగా సద్గ్రంథాలు ఏవో చదువుకోండి.
నలుగురికి సేవ చేయండి. కార్తీక మాసంలో గోసేవ చేసుకోండి, గోమాతను మేపండి. కంప్లీట్గా మీ గోత్రికులు అందరూ తరిస్తారు. మీకు తృప్తి ఉంటుంది. ముందు తరించే విషయం ఎలా అంటే, నా చేత్తో నేను కాస్త గోమాతకు ఒక మేత వేసాను, పిడికెడు కాస్త దాణా తినిపించాను గోమాతకి, ఇదిగో ఈ పేదవాళ్ళకి ఒక 2 జతలు బట్టలు ఇచ్చాను ఈ కార్తీక మాసంలో. ఒక తృప్తి, ఒక ఆనందం ఉంటుంది. దాన్ని ఆస్వాదించండి. మానవ జీవితం పశుప్రాయంగా ఒక అజ్ఞానంతో ఆ విధంగా బ్రతకడం కోసం కాదు కదా, కాస్త వివేకంతో ఆలోచన చేయాలి కదా. కాబట్టి ఈ ఆన్లైన్ పూజలు, అగచాట్లు, ఈ అడ్వర్టైజ్మెంట్స్ అనమాట, అక్కడ ఏదో చేస్తాం, ఇక్కడ ఏదో చేస్తాం, ఈ వీడియోస్ మీద కూడా యాడ్స్ వస్తూ ఉంటాయి అనమాట. అవి ఏమి నమ్మక్కర్లేదు. చక్కగా మీ శ్రద్ధ ఉన్నంత వరకు మీ పరిధిలో మీరు చేసుకోండి. అందరూ కార్తీక మాసంలో తరించడానికి ఎవరికి వారు భగవంతుని శ్రద్ధగా ఆరాధించుకోవాలి. కానీ ఆన్లైన్లో డబ్బులు కట్టి ఎక్కడో పూజలు చేశారు, ఆ పుణ్యం మాకు వస్తుంది, ఈ వ్యవహారాలన్నీ కూడా వ్యాపారం కోసం, ఈ వ్యవహారమే వ్యాపారం. ఆ విషయం శ్రద్ధాళువులు కాస్త గ్రహించి బాగుపడాలని కోరుకుంటూ ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా మీ సందేహాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.